Welcome to Suman TV. నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా నత్తా రామేశ్వరం గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో త్రిలింగ క్షేత్రంగా కొలవబడుతున్న నత్తా రామేశ్వర స్వామి ఆలయం ఇది. ఈ క్షేత్రంలో 3 ఆలయాలు ఉన్నాయి. అవి కూడా పూర్వాశ్రమంలో లక్ష్మణుడు, రాముడు, పరశురాముడు ప్రతిష్ఠించిన విగ్రహాలు ఈ ఆలయంలో ఉన్నట్టుగా చరిత్ర చెప్తుంది. ఈ ఆలయంలో ఇవే కాదు, అనేక చరిత్రకు ఒక ఆనవాలుగా ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో భక్తులు నిత్యం వేలాది మంది దర్శనం చేసుకుంటారు. ఏడాదిలో 11 నెలలు నత్తా రామలింగేశ్వర స్వామి శివలింగం గోస్తని నీటిలో మునిగిపోయే ఉంటుంది. కేవలం వైశాఖ మాసంలో మాత్రమే ఈ ఆలయంలో దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఈ ఆలయ చరిత్ర ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్పెషల్ ఎపిసోడ్లో మీరు కూడా నాతో ఫాలో అయిపోండి. రామేశ్వరం ఆలయం కూడా రాష్ట్రంలోని భక్తులే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది ఇక్కడికి వస్తుంటారు. మనం చూడవచ్చు, ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగములు అని ఒక శిలాఫలకాలు ఉన్నాయి. దేశంలోనే ఎక్కడెక్కడ ఈ ఆలయాలు ఉన్నాయి. ఎల్లూరు వద్ద గస్తేశ్వర జ్యోతిర్లింగం, అలాగే సోమనాథ జ్యోతిర్లింగం, మల్లికార్జున జ్యోతిర్లింగం, కేదారనాథ జ్యోతిర్లింగం ఉత్తరాంచల్, అలాగే మహాకాల జ్యోతిర్లింగం ఉజ్జయిని మధ్యప్రదేశ్, అలాగే తత్సంకేశ్వర జ్యోతిర్లింగం నాసిక్ వద్ద మహారాష్ట్ర, అలాగే ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్, విశ్వేశ్వర జ్యోతిర్లింగం కాశీ ఉత్తరప్రదేశ్, వైద్యనాథ జ్యోతిర్లింగం బీహార్, నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్, రామేశ్వర జ్యోతిర్లింగం రామేశ్వరం తమిళనాడు, భీమశంకర జ్యోతిర్లింగం పూనా మహారాష్ట్ర. ఈ జ్యోతిర్లింగాలతో పాటు మనం చూస్తున్న ఎంతో ప్రత్యేకతలున్న ఈ త్రిలింగ క్షేత్రం కూడా ఎంతో ప్రత్యేకమైనది. ఇక్కడ ఉన్న ఆలయాలకు ఒక్కో ఆలయానికి ఒక్కో చరిత్ర ఉంది. వరుసగా ప్రతి ఆలయం చరిత్ర ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా రండి.
ఇది త్రేతాయుగంలో పరశురాముల వారి ప్రతిష్ట. ఈ పరశురాముల వారు కృతయుగంలో పరశురాముల ప్రతిష్ట. ఇది రెండో ఆలయమైనటువంటి త్రేతాయుగంలో రాముల వారి ప్రతిష్ట. రాముల వారు ఇక్కడ ప్రతిష్ఠించిన లింగాకారం. ఇక్కడ విశిష్టత ఏంటంటే రావణాసురుడు తెల్లవారు సర్కల్లో నవకోటి లింగాలు పూజించే రావణాసురుడిని ఈ రాముల వారు సంహరించేటప్పటికి రాముల వారు చేసే ఈ రావణాసురుడు చేసే లింగాలకు అర్చనలాగిపోయి ఈ రాముల వారు కూడా దోషం తగులుతుందండి. అప్పుడు దోష పరిహార్థమే గురువుగారు వశిష్ఠుల వాళ్ళు అడిగేటప్పటికి ఆయన అంటారు, నువ్వు నవకోటి లింగాలు పూజించాలని సంహరించో, ఈ నవకోటి లింగాలను ప్రతిష్ఠించినట్టయితే కనుక నీ దోషం పోతుందని చెప్పేటప్పటికి ఆయన ఆ విధంగా ఈ తమిళనాడులో పెద్దరామేశ్వరం మొదలుకొని ఇలా కాశీ వెళ్తూ నవకోటి లింగాలు ప్రతిష్ఠకు వెళ్తూ ఇక్కడ కూడా ఒక లింగం ప్రతిష్ఠిద్దామని బ్రహ్మముహూర్త కాలంలో అంటే తెల్లవారుజామున ముహూర్తం పెడతారండి. ఆ సమయానికి ఆంజనేయ స్వామి లింగం తెమ్మని కాశీకి పంపితే ఆంజనేయ స్వామి లింగం తెచ్చేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి తెచ్చిన కనుక ఇక్కడ లింగాకారం ఇక్కడ ప్రతిష్ఠ అయితే ఇది పెద్దరామేశ్వరం అవుతుందని ఒక కుతంత్రంతోటి నారద మహాముని కోడి అవతారం అయితే కోడెక్కుస్తారు. మన కోడి కూయటం అంటే తెల్లవారు అయిపోయినట్లు లెక్క. ఎప్పుడైతే ఈ మాయా కోడి అవతారం అయితే నారద మహాముని కోడి కూశారో అప్పుడు అది నమ్మి ఆంజనేయ స్వామి లింగం మధ్యదారులు వదిలేస్తారు. అప్పుడు సీతాదేవి రాముల వారి విషయాన్ని గ్రహించి ఇక్కడ లింగం రావట్లేదు, ఆంజనేయ స్వామి లింగం తీసుకురావట్లేదు గ్రహించి పక్కన నది ఉందని గోస్త నది ఉంది, నది అడుగు భాగంలో ఇసుక, నత్తుగుళ్ళు, మట్టి, ఆలచిప్పులు, ఒంటరి మట్టి అవన్నీ ఉంటాయి. అవి ఏమైతే మెటీరియల్ ఉందో రెండు చేతుల మధ్యన పోగు చేసి వాళ్ళు లింగాకారం ప్రతిష్ఠించారు. మీరు లోపల చూసి ఈ లింగాకారం తయారు చేయగా మిగిలిన శేషమే మనం అక్కడ మనం ప్రత్యేకించి ఒక చూపిస్తున్నాం శిల. ఆ విధంగా అంటే ఆ విధంగా ఎక్కడైతే ఇసుక, నత్తుగులు, మట్టి ఏవైతే ఉన్నాయో అదే లింగాకారం తయారు చేశారు. మరి ఇది ఇక్కడ ఆలయ ప్రతిష్ఠ. ఇక్కడ పెద్దరామేశ్వరానికి ఇది చాలా చిన్న తేడా ఏంటంటే పెద్దరామేశ్వరంలో అయితే ఇసుక నత్తు లింగాకారం ఉంటుంది, ఆంజనేయ స్వామి తెచ్చిన లింగాకారం కూడా రెండు ఒకే గర్భాలయం పక్క పక్కన ప్రతిష్ఠించడం వల్ల అది పెద్దరామేశ్వరం అయింది. ఇక్కడ ఆంజనేయ స్వామి లింగం తేలని వలన ఈ రాముల వారి సీతాదేవి చేసిన లింగం ఉండడం వల్ల ఇది చిన్న రామేశ్వరంగా పెరుగుతుంది. అందువలన కాశీకి వెళ్ళి వచ్చేవాళ్ళు, గంగా నది తీసుకొచ్చేవాళ్ళు, పెద్దరామేశ్వరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ అభిషేకం చేసుకుంటే అదే ప్రతిష్ఠ కాబట్టి అందరూ కూడా ఆ కాశీ వెళ్ళిన వాళ్ళకి వచ్చి ఆ కాశీ లింగంతో అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. తర్వాత ఇక్కడ ఎక్కడైనా లింగాకారం గుండ్రంగా ఉంటుంది, ఇక్కడ గుండ్రంగా లేకుండా పలకాకారంలో అంటే ఈ షేప్లో ఉండడం ప్రత్యేకత. ఇక్కడ పెద్దరామేశ్వరంలో ఇక్కడే రెండు చోట్ల పలకాకారంలో ఉంటుంది. తర్వాత ఈ దక్షిణ ముఖాన్ని శివాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇది దక్షిణ ముఖాన్ని శివాలయం. తర్వాత రాముల వారు యేసును ప్రతిష్ఠించారు. రామ ప్లస్ ఈశ్వర రామేశ్వర ఈ నత్తగురంలో వెలిసాడు కాబట్టి ఈ నత్త రామేశ్వర అని ఊరి పేరు. మీకు ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటారు. మగవాళ్ళకి పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. అది ఇంటి బయట జరుగుతుంది. ఇంట్లో అంతా ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో తల్లి, ఆవిడ ఇంట్లో మంచి చెడ్డలు అవన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఇంట్లో భోజనం పెట్టేది తల్లే, ఎవరైనా వచ్చిన మర్యాదలు చేసేది తల్లే. అదేవిధంగా ఎవరైనా అహంకారపూరితంగా మాట్లాడినా, అహంకారపూరితంగా ప్రవర్తించినా, అలా చేసినా అక్కడ బ్యాలెన్స్ చేసేది కూడా ఆ తల్లే చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మరి ఇంట్లో అమ్మవారు ఎక్కువ ప్రధానంగా ఉంటుంది. ఇక్కడ కూడా మూడు శివాలయాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మూడు శివాలయాలు ఉన్నాయి. మూడు శివాలయాలు కూడా మరి చాలా ప్రత్యేకతలు, విశిష్టతలు, మరి అన్నీ కూడా స్థల పురాణం అంతా కూడా స్వామిది ఇక్కడ ప్రత్యేకత. కానీ ఇక్కడ ఏంటంటే అమ్మవారు, ఇక్కడ అమ్మవారు శ్రీచక్రంలో నిలయమై ఉంది. అమ్మవారు ఇక్కడ చాలా పవర్ఫుల్గా ఉండడం కారణం అమ్మవారు.
ఇక్కడ ఏంటంటే అమ్మవారి నిదర్శనాలు చాలా ప్రతినిత్యం కూడా అమ్మవారి నిదర్శనాలు చాలా జరుగుతూ ఉంటాయి. దాంట్లో మనం అమ్మవారి శ్రీచక్రం నిలవైన మూలన అందరం కూడా అమ్మవారికి బంగారు ఆభరణాలు కానీ, లేకపోతే శుభరేఖలు కానీ, లేకపోతే ఈ ఏదైనా శుభకార్యాలన్నప్పుడు స్వీట్లు పెట్టడం కానీ, లేకపోతే విదేశాలు వెళ్ళేటప్పుడు రావడం కూడా అమ్మవారి నిదర్శనాలు ఉంటాయని అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా బాగా చేస్తుంటారు. దాంట్లో మనం ప్రత్యేకించి ఇక్కడ ఉన్న నిదర్శనం చెప్పుకోవాలంటే ఇక్కడ అమ్మవారి యొక్క మహిమలు చెప్పాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, అలంకారప్రాయంగా మీరు అమ్మవారిని చూస్తున్నారు. ఆ బంగారు రెప్పలు కానీ, కిరీటాలు కానీ, లేకపోతే బంగారు వజ్రాలు, ఇవన్నీ కూడా అమ్మవారి అలంకరణమైంది. ఇక్కడ మహిమ ఒక మహిమ చెప్పాలంటే 1987లో ఎన్టీ రామారావు ఒక యాక్ట్ పెట్టాడు. విలువైన వస్తువులు, బంగారు వస్తువులు అంతా కూడా బ్యాంక్ లాకర్లో ఉండాలి కానీ ఈ టెంపుల్స్లో ఉండకూడదని ఒక యాక్ట్ పెట్టేటప్పటికి ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు అందరూ వచ్చి అమ్మవారి యొక్క బంగారాన్ని కానీ ఈ జ్యువెలరీస్ కానీ మొత్తం అన్ని తీసుకెళ్ళి బ్యాంకులో పెడదామని ఏవైతే మీరు అలంకరణ చూస్తున్నారో అలంకరణ తీసేసిన తర్వాత తీసేసి బ్యాంకులో పెట్టేటప్పుడు ఎవరైనా మనం సరే మనం ఇంట్లో కూర్చున్నప్పుడు నా మాత్రం డ్రెస్సులు చూడడం అయితే ఫంక్షన్స్ కానీ ఇవాళ శుభకార్యాలు వెళ్ళినప్పుడు మనం అలంకారప్రాయంగా వెళ్తాం, కళావంతంగా వెళ్తాం. అంటే కళాహీనము కళగా వెళ్ళటం రెండు రకాలుగా ఉంటుంది. మనం ఎప్పుడైతే గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్ కళావంతంగా వెళ్తాం, ఇంట్లో నార్మల్ డ్రెస్లో ఉంటాం. మరి ఇంతమంది మరి ఇన్ని వందల జనాభా వచ్చేటప్పుడు అమ్మకు కూడా అమ్మవారు అలంకారప్రాయంగా ఉండాలి. కానీ ఈ యాక్ట్ ప్రకారం ఆ బంగారు వస్తువులు కానీ వెండి జ్యువెలరీస్ అన్ని తీసేసి బ్యాంకులో పెట్టేటప్పటికి ఏమైతే అమ్మవారు కళ్యాణ మండపం ఉందో ఆ కళ్యాణ మండపం మళ్ళీ అమ్మవారు ఉన్న మూల మొత్తం కూలిపోయి మొత్తం రాళ్ళు అంత రాతి కట్టడం, రాతి అంత మొత్తం అమ్మవారు కూలిపోయి ఆ మెట్లను కూడా మొత్తం తునాతునకల కింద పడిపోయింది. ఎప్పుడైతే ఈ మాట ఎవరైతే తీసుకెళ్తున్నారో బంగారు వస్తువులు తీసుకుని బ్యాంకులో పెడుతున్నారో ఆ మాట ఎలా అమ్మవారు మరి కళ్యాణం పడిపోయిందని చేసేటికి ఆ అధికారులంతా మళ్ళీ తీసుకొచ్చేసి ఆభరణాలు అన్నీ కూడా బంగారు అంతా కూడా మరి అలంకారప్రాయంగా చేసేసారు. ఆ విధంగా మరి ఎవరైనా సరే ఇప్పుడు మనం ఏవైతే చూస్తున్నాం కళగా ఉండాలి అమ్మవారు, కళాహీనం అవడం వల్ల వెంటనే వితిన్ పావు గంటలోనే అమ్మవారు అంత నిదర్శనం చూపించింది. తర్వాత ఎవరైనా సరే భక్తులు కూడా అహంకారపూరితంగా మాట్లాడినైతే వెంటనే నిదర్శనం కూడా ఇక్కడ అమ్మవారు కనబడుతుంది. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఈ తణుకు నుంచి ఒక తల్లి కొడుకులు వచ్చారు. ఇక్కడ ఏంటంటే కింద అభిషేకం చేయించుకుని వాళ్ళ కుంకుమ పూజ లేదు. మరి ఆ రోజుని వాళ్ళు కానీ తల్లి ఇక్కడ కుంకుమ పూజ లైన్లో నా మాత్రం కూర్చుని కుంకుమ పూజ చూస్తుంది. కానీ కొడుకు అయినటువంటి ఆ అబ్బాయి ఏమైతే అన్నాడంటే నా బిజినెస్ పాడైపోతుంది, నా వ్యాపారం పాడైపోతుంది, నేను లాస్ పోతాను, నేను వెంటనే వచ్చేయాలని అహంకారపూరితంగా అందరూ ఎదుర్కొని చాలా దౌర్జన్యంగా మాట్లాడాడు. ఎప్పుడైతే పెద్దవాడిని అలా మాట్లాడాడో వెంటనే ఆవిడ లేచి వెళ్ళిపోయింది. కానీ ఏమైతే అతను వరల్స్ ఉపయోగించాడో అదే వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి అదే వ్యాపారం పాడైపోవడం, బిజినెస్ లాస్ పాడైపోవడం, లాస్ వచ్చేటప్పటికి వెంటనే అబ్బాయి ఆ విషయం తెలిసింది. 2 రోజుల తర్వాత వెంటనే కుంకుమ పూజ చేయని అబ్బాయి వచ్చి కుంకుమ పూజ చేయాలని అడిగాడు. వెంటనే అమ్మవారి నిదర్శనం చూపించేటప్పటికి అతను వెంటనే వచ్చి అమ్మవారి యొక్క కుంకుమ పూజ చేసుకుని చాలా సర మరి మనశ్శాంతిగా కూర్చుని అహంకారపూరితం కాకుండా వినయ విధేయులతో కుంకుమ పూజ చేయించగలడు. అలాగే అమ్మవారి నిదర్శనాలు చాలా జరుగుతూ ఉంటాయి. అందువల్ల అందరూ కూడా ఈ ప్రత్యేకించి అమ్మవారి శ్రీచక్రం నిలవేయడం వల్ల అమ్మవారి మహిమలు మరి ఇక్కడ కోరికలు ఇలవెలుపుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడంలో ఈ మహిమలు గల తల్లి కాబట్టి అందరూ కూడా ఈ దర్శనం చేసుకోవడం అంతరాలు. ఇది లింగాకారం పరశురాముల వారు సీతాదేవి నది అడుగు భాగంలో ఏవైతే ఇసుక నత్తులు మట్టి ఉన్నాయో అవన్నీ తయారు చేయి లింగం తయారు చేయడం మిగిలిన శేషము. ఇప్పుడు మీరు ఏవైతే మీరు చూస్తున్న దాని మీద కనబడుతుందో ఇసుక నత్తుగుళ్ళు మట్టి ఆల్చెప్పులు మట్టి ఆ విధంగా లింగాకారం తయారైంది. దీంట్లో సిమెంట్ లేకుండా శిల అవటం అన్నది ప్రత్యేకత. ఎక్కడ మన సిమెంట్ ఉంటే కానీ ఏది శిలవదు, కానీ ఇక్కడ సిమెంట్ లేకుండా రాముల వారి సీతాదేవి దేవతా స్వరూపమైనటువంటి అది శిల కింద తయారైంది. దీన్నే మనం ఇప్పుడు కూడా నత్తా రామేశ్వరం పేరు రావడం కారణం ఇసుక నత్తగుళ్ళతో కూడిన లింగం కాబట్టి నత్తా రామేశ్వరం కింద పేరు వచ్చింది.
మనం ఇప్పుడు శ్రీరాముడు సీతాదేవి ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి ఆలయ చరిత్ర గురించి పూజారి వారి ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే క్షేత్రం ఇది పరశురాముడు ప్రతిష్ఠించిన పరశురాముడు, అలాగే దైవర్ష మునులు కూడా 7 కోట్ల మునులు ప్రతిష్ఠించిందిగా ఈ చెప్తారు. ఈ ఆలయం ఏడాదిలో 11 నెలలు ఈ గోస్తని నదిలో మునిగి ఉంటుంది. కేవలం ఒక్క నెల మాత్రమే, అంటే ఈ నెలలో మాత్రమే వైశాఖ మాసంలో ఈ ఆలయాన్ని ఇక్కడ నీటిని తోడి భక్తులకు దర్శనానికి ఇక్కడ వారు ఏర్పాటు చేస్తారు. ఎంతో విశిష్టత గల క్షేత్రం ఇది. ఈ క్షేత్రం పరశురాముడే స్వయంగా ప్రతిష్ఠించిందిగా చెప్తారు. ఈ ఆలయాన్ని చూస్తే మనకు చాలా ఎక్కడా లేదు దేశంలోనే ఇటువంటి ఆలయాన్ని మనం చాలా రేరుగా చూస్తాం. చూడండి, పూర్తిగా పై వరకు కూడా 11 నెలల పాటు పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉంటుంది. పురాతన కట్టడం ఇది, దశాబ్దాలు శతాబ్దాలు క్రిందట ఆలయం. అలాగే మునులంతా కూడా ఇక్కడ 7 కోట్ల మునులు, అలాగే పరశురాముడు కూడా ప్రతిష్ఠించిన ఆలయంగా ఈ ఆలయ చరిత్ర ఉంది. ఈ ఆలయ చరిత్ర మరింత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడే పూజారి గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం ఈ ఎపిసోడ్లో చేద్దాం. మీరు కూడా నాతో ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం త్రిలింగ క్షేత్రంలోని ప్రధాన ఆలయమైన నత్తా రామలింగేశ్వర స్వామి అంతరాలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించిందిగా మనకి చరిత్ర చెప్తుంది. కృతయుగంలో ప్రతిష్ఠించిందిగా చరిత్ర చెప్తుంది. దీంతో పాటు పైన మనకున్న ఆలయం శ్రీరాముడు ప్రతిష్ఠించిన ఆలయం అది. వాస్తవంగా ఈ ఆలయం 11 నెలల పాటు ఈ లింగం నీటిలోని గోస్తని నది నీటిలో నిండి ఉంటుంది. కేవలం వైశాఖ మాసంలో మాత్రమే ఈ ఆలయానికి దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఈ చరిత్ర, దీనికి సంబంధించిన విషయాలు, మరిన్ని విషయాలు ఇక్కడున్న పురోహితులు సూరిబాబు గారి ద్వారా తెలుసుకుందాం. మరిన్ని వివరాలు.
సంపూర్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. మనం త్రిలింగ క్షేత్రమైనటువంటి నత్తా రామేశ్వర క్షేత్రంలో ఉన్నాం. ఈ యొక్క క్షేత్రంలో కృతయుగంలో పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో ఉన్నాం.
ఈ యొక్క రామలింగేశ్వర స్వామివారిని కృతయుగంలో తన తల్లిని సంహరించిన తద్దోష పరిహారార్థమై పరశురాముడు కైలాసం వెళ్ళి కరుంచ పర్వతాన్ని యొక్క పర్వతాన్ని ఛేదించి పరమేశ్వరుని మెప్పించి ఈ యొక్క లింగాన్ని తీసుకుని ప్రతి నదీ తీరం కూడా తిరుగుతూ ఈ యొక్క గోవు యొక్క స్తన్యాన్ని నుంచి పుట్టబడింది కాబట్టి గోస్త నది అయ్యిందండి ఈ యొక్క నది. ఈ యొక్క గోస్త నది పరివాహ ప్రాంతానికి వచ్చి ఈ నది మధ్యలోనే స్వామివారిని జలాది రత్నాది ధాన్యాది వాసం చేత ప్రతిష్టాపన చేశారు. ఇలా ప్రతిష్టాపన చేసినప్పటికీ కూడా అందరినీ చంపిన కోపం చేత ఆ లింగాన్ని ముట్టుకున్న కారణం చేత ఈ యొక్క లింగం అగ్నిలింగం అయింది. కాబట్టి దేవతలందరూ కూడా వచ్చి, నాయన అందరినీ చంపిన కోపాగ్ని చేత లింగ ప్రతిష్టాపన చేశావు కాబట్టి ఈ లింగం అగ్నిలింగం అయింది. కాబట్టి ఈ యొక్క లింగాన్ని స్వామివారిని 11 మాసాలు నీళ్లలో ఉంచాలి, కేవలం వైశాఖ మాసం మాత్రమే పూజాధికారులు చేయాలని చెప్పడంతో అదే ఆచారాన్ని తూచా తప్పకుండా కూడా మనం కొనసాగిస్తూ ఉన్నాం. ఈ యొక్క వైశాఖ మాసంలో పాడ్యమి నుంచి అమావాస్య పర్యంతం వరకు మాత్రమే తిథుల ప్రకారంగా ఈ యొక్క దేవాలయాన్ని తెరిచి ఈ స్వామివారిని రకరకాలైనటువంటి పళ్ళరసాలతోటి, అలాగే పాలు, పెరుగు ఇత్యాది పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకాలు, అలాగే దర్శనలు, అర్చనలు, లక్షపత్రి పూజలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. మళ్ళా 11 మాసాలు అయిన తర్వాత ఒక్క నెలే కనిపిస్తాడు స్వామివారు. ఈ నెల రోజులు పూర్తి అయిన తర్వాత అప్పుడు మళ్ళా అమావాస్య నాడు మేమే మహానైవేద్యం పెట్టిన తర్వాత నీళ్లు పెట్టి దేవాలయాన్ని కూడా ముంచివేయడం జరుగుతుంది. ఈ యొక్క చరిత్ర అంతా కూడా మనకి అష్టాదశ పురాణాలనే పురాణాలు ఉన్నాయి. అష్టాదశ పురాణాల్లో వాయు పురాణం అనే ఒక పురాణం. అందులో వాయు పురాణంలో గోస్త నది మహత్యం అనే చరిత్రలో ఈ యొక్క చరిత్ర అంతా కూడా మనకి లభ్యమైంది. ఇదంతా కూడా ఒకనాడు రాత్రి దేవతలు వచ్చి స్వామివారి యొక్క దేవాలయాన్ని నిర్మించినట్టుగా మనకి చారిత్రకమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. అలాగే దేవతలు ఒక భాషలో, దేవతా భాషలోనే శిలాఫలకాన్ని అక్కడ వేశారు. అది ఏ భాష అన్నది ఇప్పటికి కూడా మాకు ఎవరికీ తెలియదు. స్వామివారు 11 మాసాలు నీళ్లలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడా దేవాలయానికి పాకుడు పట్టడం కానీ ఇతరితర ఇబ్బందులు కానీ ఎప్పుడూ లేవు. చాలా పెద్ద ప్రవాహంలో ఉన్నప్పటికీ కూడా దేవాలయం అంతా కూడాను శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈయన పేరు రామలింగేశ్వర స్వామివారు. ఎవరైతే భక్తుల యొక్క స్వామివారిని ఈ యొక్క ప్రదేశానికి వచ్చి అర్చించి తరించి పూజిస్తారో వారికి ఇహమందు సుఖములు, భోగములు, ఆనందాలు కూడా కలుగుతాయని మనకి అనేక రకమైనటువంటి పురాణ ఇతిహాసాల వల్ల మనకు తెలుస్తూ ఉన్నది. శుభం భూయాత్.
అంతా కూడాను దేవతలు నిర్మించినట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి. అలాగనే ఈ యొక్క లిపి అంతా కూడాను దేవతలు వేశారు. ఇది ఏ భాష అన్నది ఇప్పుడు గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కూడా ఈ భాష ఏమిటి అన్నది మనకి తెలియట్లేదు. అంటే దేవతా భాషగా మనం నిర్ణయించవలసిన అవసరం ఉంది. ఈ శిలాశాసనం ఆనాడే పరశురాముడు కానీ లేదా దేవతలు కానీ వేసి ఉంటారని మనకి చరిత్ర ద్వారా మనకి లభ్యమవుతూ ఉన్నది. ఈ దేవాలయం అంతా కూడాను 11 మాసాలు నీళ్లలో ఉన్నప్పటికీ కూడా ఇది ఎక్కడా కూడా ఈ స్తంభాలకు మీరు చూడండి, ఈ స్తంభాలు ఎక్కడా పాకుడు పట్టవు. అంటే ఈ స్తంభం వరకునే కాదండి, మొత్తం దేవాలయం పై వరకు కూడా శిఖరం వరకు కూడా మొత్తం అంతా మునిగే ఉంటుంది. ఇవన్నీ కూడాను అక్కడక్కడ ఒక రాయి మీద ఒకటి పేర్చినటువంటి తప్ప ప్రత్యేకంగా దీనికి ఏమి కెమికల్తో అతికినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అంత రాయితోటి పైగా నదిలోని నిర్మించినప్పటికీ కూడా ఈ యొక్క దేవాలయం ఎప్పుడూ చెక్కు చెదరలేదు. కృతయుగంలో ప్రతిష్టాకంగా, కృతయుగం అయిన తర్వాత త్రేతాయుగం, త్రేతాయుగం ద్వాపరయుగం, ద్వాపరయుగం అయిన తర్వాత కలియుగంలో వచ్చాం మనం.
నత్తా రామేశ్వరంలో ఉన్న ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిదీ కూడా చారిత్రక ఆనవాలుగా ఉంది. ఇక్కడున్న మన వృక్షాన్ని చూడొచ్చు, ఇది రావి చెట్టు. ఇక్కడున్న ఆలయాలకి ఎంత చరిత్ర ఉందో ఈ వృక్షానికి కూడా అంతే చరిత్ర ఉంది. ఇది రావి చెట్టు, వందల సంవత్సరాల నాటి రావి చెట్టుగా చెప్తున్నారు. ఇది ఎంతో ఋషులు అలాగే దైవజ్ఞులు కూడా ఎంతో దీన్ని పూజలు కూడా చేశారని కూడా చెప్తారు. ఈ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరోవైపు మనం ఇటు చూస్తే ఇక్కడ గోస్తని నది కూడా ఉంది. ఈ వృక్షాలకు ఈ ఆలయాలకు ఎంత చరిత్ర ఉందో ఈ గోస్తని, ఇక్కడ ప్రవహించే గోస్తని నదికి కూడా అంతే చరిత్ర ఉంది. పక్కనే ఉన్న కాలభైరవ ఆలయం కూడా ఉంది. ఆ కాలభైరవ ఆలయంతో పాటు మనం చూస్తున్న, మనకు కనిపిస్తున్న ఆలయం మాత్రం లక్ష్మణుడు ప్రతిష్ఠించిందిగా చెప్తారు. త్రిలింగ క్షేత్రంలో ఒక ఆలయంగా అది మనం చెప్పవచ్చు. ఈ త్రిలింగ క్షేత్రం గురించి, అలాగే గోస్తని నది చరిత్ర గురించి, మరోవైపు ఇక్కడున్న రావి చెట్టు గురించి, కాలభైరవ ఆలయం గురించి మనం మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. సరే, ఈ త్రిలింగ క్షేత్రంలో మనం ఇప్పటివరకు రెండు ఆలయాల గురించి ప్రస్తావించుకున్నాం. ఒకటి రాముడు ప్రతిష్ఠించిన ఆలయం, రెండోది పరశురాముడు ప్రతిష్ఠించిన ఆలయం. ఇక మిగిలింది ఈ వృక్షం, అలాగే లక్ష్మణుడు ప్రతిష్ఠించిన మూడో ఆలయం గోస్తని నది, కాలభైరవుడు క్షేత్రం. ఈ మూడు వివరాలు కొంచెం మా సుమన్ టీవీకి అందించు.
మనం ఎప్పుడైనా సరే భగవంతుని కొలిచేటప్పుడు భక్తి భావంలో నాలుగు రకాల భక్తులు ఉంటాయి. ఒకటి పూజా విధానం అని అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు. రెండు ధ్యానం, ఏదైనా మనం ధ్యానం చేసుకుంటే ప్రశాంతంగా ఉన్న చోట చేసుకుంటాం. ఒక నదీ తీర ప్రాంతంలో ఏదైనా వృక్షం కింద మనం చేసుకుంటాం. ఇక్కడ గోస్త నది ఉందండి. ఆ నదీ తీర ప్రాంతంలో ఇక్కడ కనీసం 200 సంవత్సరాలు పూర్వంగా ఈ రావి చెట్టు మరి వెలిసి ఉంది. ఇక్కడ వచ్చి మునీశ్వరులు కానీ ఎవరైనా ధ్యానం చేసుకునేవారు కానీ అందరూ కూడా వచ్చి ఇక్కడ ధ్యానం చేసుకుంటే ఈ రావి చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకుంటే మనం ఏవైతే మనం మరి భగవంతుని సాక్షాత్కారం కోరుకుంటామో, మరి మోక్షం కోరుకుంటామో అటువంటి అన్నీ వస్తాయని ఇక్కడ పూర్వకారులు మునీశ్వరులు కూడా ఇక్కడ తపస్సు చేసిన మనకు ఆలయ చరిత్ర చెప్తుంది. తర్వాత ఇక్కడ ఎవరైనా ధ్యానం చేసుకున్న వాళ్ళు, మెడిటేషన్ చేసుకున్న అందరూ కూడా వచ్చి ఈ రావి చెట్టు కింద అందరూ వచ్చి మహావృక్షంగా వెలుగుతుందండి. ఈ అంతా కూడా ఈ ఆలయం చాలా పెద్ద ఆలయం. మరి అటువంటి ఆలయాన్ని కూడా ఆ వృక్షం ఉండి అందరూ కూడా మరి మనశ్శాంతిగా సేద తీరడానికి కానీ, ప్రశాంతంగా ఉండటానికి కానీ, ఈ ధ్యానంగా ఉండటానికి కానీ మనం ఈ రావి చెట్టుగా మనం ధ్యానం చేసి ప్రత్యేకించి చెప్పుకోవచ్చు.
మరోవైపు ఇక్కడ గోస్తని నది కూడా ఉందండి పక్కనే, ఆలయం పక్కన. ఇప్పుడు ఏదైతే పరశురాముడు ప్రతిష్ఠించిందిగా చెప్తున్న మనకి శివలింగం ఉందో అది గోస్తని నది నీటితోటే పూర్తిగా 11 నెలల పాటు నిండిపోయి ఉంటుంది. దీని చరిత్ర ఏంటంటారు గోస్తని నది చరిత్ర?
ఇక్కడ గోస్త నది యొక్క గోస్త నది అని అసలు అంతరార్థం ఏంటంటే గోవు స్తనాల నుంచి పుట్టిన నది కాబట్టి గోస్త నది తీరం అంటారు. ఏమైతే పూర్వకాలంలో నదీ తీరంలో మరి ఆ గోవు ఇలా పరిగెట్టుకుంటే వచ్చేటప్పటికి ఆ తల్లి బిడ్డ వెనకాల పరిగెడుతూ ఉంటే ఆ స్థలాల్లో ఉండే పాలు కారేటప్పటికి ఆ పాలు ఇక్కడ నది కింద ప్రవహించి ఈ గోస్త నది కింద పేరు వచ్చిందని మనం చరిత్ర చెప్తుంది. ఇక్కడ అందువలన ఈ పరశురాముల వారు గోస్త నది తీరంలో రావడం కానీ, తర్వాత ఈ రాముల వారు సీతాదేవి గోస్త నది తీరంలో వచ్చి మరి ఇక్కడ ఆ నది ఉన్న అడుగు భాగంలో ఇసుక నత్తుగులు మట్టి ఆలచెప్పులు అన్నీ కూడా పోగు చేసి ఒక ఆలయంగా లోపల తయారు చేశారు. అంటే ఇది మనకి ఎప్పుడు త్రేతాయుగంలో మట్టి మరి ఈ గోస్త నది కనబడుతుంది కాబట్టి చాలా మహిమ గల మరి నదిగా మనం ఈ గోస్త నది మనం ప్రత్యేకించి చెప్పుకోవచ్చు.
మరి ఇక్కడ మూడో ఆలయంగా త్రి ఆలయంగా చెప్తున్నారు. మూడో ఆలయం లక్ష్మణుడు ప్రతిష్ఠించాడని చెప్తున్నారు. ఆలయ చరిత్ర ఏంటి సార్?
ఇక్కడ ఎప్పుడైతే రాముల వారు మరి ఇక్కడ రాముల వారు సీతాదేవి ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించారో, అంటే తమ్ముడైనటువంటి ఆయన కూడా ఒక ఆలయం ఒక లింగాకారం ప్రతిష్ఠిందామని ఈ నది అవతల మరి లక్ష్మీస్వామి కూడా ఒక ఆలయాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పుడు లక్ష్మణ ప్లస్ ఈశ్వర లక్ష్మీశ్వర ఆ లింగాకారం ప్రతిష్ఠించారు కాబట్టి లక్ష్మీశ్వర స్వామి కింద ఆలయం వెళ్తుంది. ఇది కూడా త్రేతాయుగంలో రాముల వారు వెంటనే రాముల వారు సీతాదేవి ఎప్పుడైతే ప్రతిష్ఠించారో ఆయన కూడా మరి ఈ ఆలయం లక్ష్మణ స్వామి ప్రతిష్ఠించబడింది. అందుకని ఇక్కడ ఈ ఆలయాన్ని త్రిలింగ క్షేత్రంగా పెరుగుతుంది. పరశురాముల వారి లింగం, తర్వాత రాముల వారు సీతాదేవి, తర్వాత లక్ష్మీస్వామి మూడు ఆలయాలను మళ్ళీ త్రిలింగ క్షేత్రంగా లక్ష్మీస్వామి ఆలయంగా మనం చెప్పచ్చు.
అయితే ఈ నత్తా రామేశ్వరంలో ఏదైతే కాశీలో ఆలయాలు ఉన్నాయో ఆ విధంగా దక్షిణముఖంగా ఉండటం, ఇక్కడ పక్కనే శ్మశానం కాళభైరవుడు ఆలయం కూడా ఉండటం ఈ ప్రత్యేకత ఉంది. ఈ కాళభైరవుడు ఆలయం కానీ శ్మశానం కూడా ఇక్కడే ఉండటం ఏంటంటారు? దీని ప్రత్యేకత ఏంటి?
మనకి ఎప్పుడైనా సరే Shiva మోక్షకారకుడు. మోక్షం అంటే బ్రహ్మ విష్ణువులో బ్రహ్మగారు పుట్టిన తర్వాత అంతిమ సమయం వరకు చూసేది మహావిష్ణువు, ఆయన వెంకటేశ్వర స్వామి. తర్వాత అంతిమకాలం, మరి అంతిమకాలం సంబంధించినప్పుడు మరి మోక్షాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. అంటే అంతిమకాలం సంబంధించిన మోక్షం కావాలి కాబట్టి శివాలయం ఎదుర్కొంటే ఎప్పుడు కూడా శ్మశానం ఉంటుంది, కాశీలో కూడా శ్మశానం ఉంటుంది. ఈ ఆలయం ఎదుర్కొంటే మీకు శ్మశానం కనబడుతూ ఉంటుంది. మనం అక్కడ కూర్చున్నట్టయితే అక్కడ జరిగే ఘటనలు ఏవైతే ఉంటాయి, అంతిమ సంస్కారాలు ఏవైతే ఉంటాయో మనం ప్రత్యక్షంగా మనం వీక్షణ చేయొచ్చు. అంటే భగవంతుడు మోక్షం కావాలి, ఆ మోక్షం కావాలంటే మన శివాలయంలో దర్శనం చేసుకోవాలి. అటువంటి మోక్షాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు కాబట్టి ఈ ఆలయం ఎదుర్కొన్న శ్మశానం ఉన్నది మన ప్రత్యేకంగా చెప్పచ్చు. తర్వాత కాలభైరవ స్వామి ఆలయం. కాలభైరవుడు అంటే క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడు అంటే మనం ఎప్పుడైనా సరే మన ఇంట్లో కూడా మనం గొప్ప వాళ్ళు అయ్యారంటే అది పెద్దవాళ్ళు ఏదో పెద్దవాళ్ళు సపోర్ట్ ఉంటుంది, లేకపోతే మన గాడ్ ఫాదర్స్ ఎవరో ఒకరు సపోర్ట్ ఉండడం వల్ల మన జీవితంలో ఉన్న స్థాయికి చేరుకోగలుగుతాం. అలాగే మరి ఇక్కడ ఎంత క్షేత్రంగా వెలుగుతుంది, కొన్ని లక్షల మంది ఇక్కడ భక్తులు దర్శనం చేసుకుంటారంటే ఈ ఆలయం ఇంత ఫేమస్ అయిందంటే క్షేత్రాన్ని పాలించి ఆయన ఉండాలి. అందువలన ఆ క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి చేతిలో ఆయుధాలని పరికరాలు ఉంటాయి. మరి శంఖం, చెక్క, శూలం, ఆయుధం, కత్తి ఇవన్నీ కూడా ఆయన ధరించి ఈ క్షేత్రాన్ని ఆయన పరిపాలన చేస్తున్నాడు కాబట్టి ఇంత క్షేత్రంగా వెలుగుతోందంటే ప్రధానంగా మనం చెప్పాలంటే ఆ కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. కాశీలో మరి కాలభైరవ స్వామి ఎంత ప్రత్యేకత, తర్వాత గ్రామదేవత వారాహి ఎంత దేవత, ఈ ఊర్లో కూడా కాలభైరవ స్వామి క్షేత్రపాలకి అంత మరి క్షేత్రాన్ని చూసిన వాళ్ళని ఇంత వైభవం ఉంటుంది. అలాగే గ్రామదేవత మరి గోగులమ్మ కూడా ఈ రెండు ఆలయాలు ఉండడం వలన ఆ ఊరినేమో గోగులమ్మ, ఈ క్షేత్రాన్ని కాలభైరవ స్వామి మరి ఎల్లవేళ మరి చక్కగా చూస్తున్న వలన ఈ ఆలయం ఎంత ప్రసిద్ధిగా చెప్పుకోవాలంటే కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం అని మనం ప్రధానంగా చెప్పచ్చు.
ఇప్పుడు ఏదైతే 11 నెలల పాటు నీటిలో ఉండి ఒక నెలపాటే వైశాఖ మాసంలో తెరుస్తారంటున్నారు, ఎంతకాలం ఇంకా ఈ ఆలయం తెరిచి ఉంటుందంటారు నత్తా రామేశ్వర స్వామి?
ఇవాళ త్రయోదశి శనివారం, ఇంకొక మరి పౌర్ణమి నుంచి ఇంక 15 రోజులు అమావాస్య వరకు కూడా ఈ దర్శనం అవుతుంది. ఎందుకంటే ఓగ్రలింగాకారం ఉండటం వల్ల అది నదీ గర్భంలో ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ నదీ గర్భంలో ఉన్న శివాలయాలు ఎక్కడ మీకు కనపడవు, చాలా అరుదుగా ఉంటాయి. ఆ నదీ గర్భంలో ప్రతిష్ఠించిన ఒక్క వైశాఖ మాసం మీకు దర్శనం అవుతుంది. మరి పొద్దున్న వర్షాకాలం వచ్చేటికి మరి ఎప్పుడైతే వర్షాలు స్టార్ట్ దాంట్లో వెళ్ళిపోతుంది. తర్వాత ఇక్కడ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే లింగం ఎర్రగా ఉంటుంది, ఓగ్రలింగాకారం ఎర్రగా ఉంటుంది. తర్వాత ఎరుపు రంగు కూడా మారుతుంది. పొద్దున్న అభిషేకాలు పలరసాలతో అభిషేకాలు జరిగినప్పుడు మామూలుగా ఎరుపుతో తక్కువగా ఉంటుంది. రాత్రి అర్ధరాత్రి కూడా ఎరుపు రంగు మారిపోతూ ఉంటుంది. అందువల్ల శాంతి కోసం ఆ పళ్ళరసాలతో ఈ నెల రోజులు మీరు దర్శనం అయినా సరే ఆ పళ్ళరసాలు ఆ వాటర్తో అభిషేకం చేస్తూనే ఉంటారు. తర్వాత ఆ లింగం పొడి ఆరిపోకుండా 24 గంటలు కూడా తడిగా ఉన్న ఆలయం మరి ఏదైనా శివాలయం ఉందంటే ఆ ఆలయంగా మనం ప్రత్యేకంగా చెప్పచ్చు. తర్వాత ఆ చుట్టూ ఉన్న పత్రి ఇప్పుడు కూడా ఈ నెల రోజులు కూడా పత్రి అభిషేకం లక్ష్మీ పూజ చుట్టూ ఉన్న పత్రి మాడిపోవటం, తర్వాత గంధం బొట్టు బొట్టు కూడా మాడిపోతుంది. ఈ ఓగర్లింగానికి మనం ఈ ఉదాహరణగా చెప్పచ్చు. పత్రి మాడిపోవటం, గంధం బొట్టు మాడిపోవటం, చెమ్మ ఆరిపోకుండా ఉండటం, పళ్ళరసాలతో అభిషేకం జరగడం వల్ల ఇవన్నీ కూడా ఓగర్లింగాకారము అని. అందువల్ల అందరూ కూడా భక్తులు వచ్చి మరి శాంతివంతం కూడా పళ్ళరసాలతోటి అభిషేకం చేసుకుని స్వామి మరి దర్శనం చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఈ ఆలయం దేవతలు కట్టిన ఆలయం. ఇక్కడ ఎక్కడ స్తంభాలు మీరు చూసినట్టయితే ఇప్పుడు కూడా మన అంత ఆర్కిటెక్చర్ ఇప్పుడు లేదు. ఓన్లీ స్తంభాలు పేర్చుకుంటారు. స్తంభాలు కానీ లోపల కట్టడం కానీ మండపం కానీ ఓన్లీ పేర్పు ద్వారా ఆ నదిలో 11 నెలల నీటిలో కట్టడం మునిగిపోయినా సరే ఆగుతుందంటే వాళ్ళ యొక్క శిల్పశాస్త్రానికి ఆర్కిటెక్చర్కి ఇప్పుడు కూడా అంత నాలెడ్జ్ ఇప్పుడు కూడా మానవుల దగ్గర లేదు. అంత వైభవంగా ఆలయం కట్టింది. ఇది గొప్ప క్షేత్రం కారణం ఆ దేవతలు పరశురాముల యొక్క రాముల గొప్పతనం.
అది మనం ఇప్పుడు ఈ ఆలయ చరిత్ర చూసాం. నత్తా రామలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో చరిత్రను తనలో దాచుకుంది. 11 నెలల పాటు నీటిలో ఉండే లింగం ఏదైతే ఉందంటే ఈ నత్తా రామేశ్వరం స్వామి ఆలయంగా చెప్పవచ్చు. దేవతలు అలాగే పరశురాముడు ప్రతిష్ఠించిన ఆలయం ఇది. ఇదేమో శ్రీరాముడు, అది కాలభైరవుడు. ఎంతో చరిత్ర గల ఈ ఆలయాన్ని ఇక్కడ భక్తులు కూడా వేలాదిగా లక్షలాదిగా వచ్చి దర్శించుకుంటారు. ఈ ఆలయం ఇంకొక 15 రోజులు మాత్రమే తెరిచి ఉంటుంది. తర్వాత పూర్తిగా నీటిలో మునిగి ఉంటుంది. ఉగ్రరూపుడైన Shiva కావటం వల్ల, ఉగ్రరూపమైన లింగాన్ని ఆ రోజు ప్రతిష్ఠించడం వల్ల నీటిలో ఉంటాడని, అలాగే ఈ శివలింగానికి కూడా కేవలం పళ్ళ రసాలతో మాత్రమే అభిషేకాలు చేయటం ఎంతో అరుదైన విషయం. ఇది ఈనాటి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe Suman TV.